Hi friends, welcome to Pulivendula Thunders. అందరికీ శివరాత్రి పండుగ శుభాకాంక్షలు. నామాల గుండు సిద్ధ లింగేశ్వర స్వామి గుడికి వచ్చాము. ఇక్కడ నామాల గుండు అంటారు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఎంత జనం వచ్చారో, చాలామంది వచ్చారు. మా ఛానల్ కొత్తగా చూస్తున్న వారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ గుడికి రావాలంటే పులివెందుల నుంచి కదిరికి మధ్యలో ఉంది ఫ్రెండ్స్. సిద్ధలింగేశ్వర స్వామి గుడి చాలా బాగుంది. అంతా కొండ చూడండి ఫ్రెండ్స్, కొండ మధ్యలో ఉన్నారు. కొండ మధ్యలో ఈ గుడి ఎలా కట్టారు చూడండి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, క్యూలో ఎంతమంది ఉన్నారో. నామాల గుండు సిద్ధలింగేశ్వర స్వామి. క్యూలో చాలా మంది ఉన్నారు చూడండి ఫ్రెండ్స్. దర్శనానికి చాలా టైం పడుతుంది.
మీరు ఆదాన పెంచినేం అట్లా పైదానా గుడులు ఎత్తుకుండే.
కడలగడ్డలు ఇప్పుడు చెప్పుకున్నాం కదా, ఆ విషమింద్రియుల యొక్క లోకాలను కూడా పశువు కాకుండా ఆ యొక్క పర్వతానికి మంటగా నేను చెప్పుకునేటువంటి చాలా శుభము. కాబట్టి చాలా శుభంగా నీకు వరించేటువంటి వారికి జంతువులు ఎన్ని జన్మలకైనా కానీ పాపం నరకంలో ఉండబడి ఆ నరకం నిబంధనలు అనుభవించాల్సిందే కానీ అలా నిందించిందన్నమాట తల్లి.
వరము.
చూడండి ఫ్రెండ్స్, ఈయననే సిద్ధలింగేశ్వర స్వామి. మీరు కూడా దర్శించుకోండి, చాలా మంచిది. ఓకే ఫ్రెండ్స్, మా ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
మతం.